అపోస్తుల కార్యాలు మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. Acts of Apostle chapter three verses twenty one. అందరం చదువుదాం. అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అంతవరకు యేసు పరలోక నివాసి అయ్యుండుట అవశ్యము. అపోస్తుల కార్యాలు మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని ఇంతవరకు మనం చదువుకున్నాం. అపోస్తుల మూడో అపోస్తుల కార్యాలు మూడవ అధ్యాయంలో పేతురు కుంటి భిక్షకుని స్వస్థపరిచినటువంటి విధానం మనం చూస్తాం. రెండవదిగా పేతురు అందించినటువంటి శ్రేష్టమైన రెండవ సందేశాన్ని మనం ఇక్కడ గమనించగలం. One is God's miracle, another one is a God's message. ఒకటి దేవుని యొక్క కార్యం, రెండవదిగా దేవుని యొక్క సందేశం. పేతురు ఇచ్చినటువంటి సందేశాలు మొదటిగా ఆ యొక్క రెండవ అధ్యాయంలో అందించాడు, మూడవ అధ్యాయంలో రెండవ సందేశాన్ని అందించాడు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మూడవ అధ్యాయంలో పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుని గురించిన వివరాలు మనం గమనిస్తాం. ఎలాంటి వ్యక్తి అంటే, అతన్ని ఎవరో మోసుకొని వస్తారు, మోసుకొని వచ్చి ఆ శృంగారమను దేవాలయ ద్వారం వద్ద కూర్చోబెడతారు. వాడు భిక్షం అడుగుతాడు. ఆ తర్వాత భిక్షం వేసిన తర్వాత ఆ యొక్క ఆదివారపు ఆరాధన, లేకపోతే శనివారం అనుకుందాం, లేకపోతే ఏ రోజు వాడు వచ్చినాడో ఆ రోజు ఆ పరిచర్య అయిపోతానే ఇంటికి వెళ్ళిపోయేటువంటి వాడు. That is his routine. అది అతనికి ఉద్యోగం అనవచ్చు, అది అతని భిక్షం ఎత్తుకోవడం అనుకోవచ్చు. ప్రతి సందర్భంలో దేవాలయం దగ్గరికి వస్తాడు. దేవాలయం దగ్గర ఎవరో అతన్ని తీసుకొని వస్తారు, అక్కడ కూర్చుంటాడు, భిక్షం అడుగుతాడు, వచ్చిన దానితో తన పూట గడుపుతూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, మరి ఆ సంఘటనలో దేవుడు ఆ వ్యక్తిని బాగు చేశాడు. పుట్టినది మొదలుకొని కుంటివాడైన వ్యక్తిని దేవుని యొక్క శక్తి బాగు చేసింది. అతడు స్వస్థపరచబడ్డాడు. స్వస్థపరచబడిన తర్వాత ప్రజలు ఆశ్చర్యపోతూ, అరే ఏంటి ఈ వ్యక్తి పుట్టుకతో గుడ్డివాడు కదా, మరి ఈ వ్యక్తి ఎలా బాగుపడ్డాడు అని వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉండగా అప్పుడు పేతురు అద్భుతమైన సందేశాన్ని అందిస్తాడు. ఆ సందేశంలో ఒక్క వాక్యమే ఈ వాక్య భాగం. ఆ సందేశంలో వాక్యమే, ఆ సందేశంలో అనేకమైన విషయాలు తెలియజేశాడు. అందులో ఒక వాక్యాన్ని మనం చదువుకున్నాం, అదే ఇరవై ఒకటో వచనం. అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చును.
దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని కోరుతున్నాడు. అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చును. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఆయా కాలాల గుండా మనం వెళ్తుంటాం. ఇదే కాలం ఎండాకాలం కదా, లేదా పరీక్షల కాలం, లేదా ప్రయాణాల కాలం, లేదా లేదా ఇంకా మనం చెప్పవచ్చు, ఇంకా చాలా పేర్లు పెట్టుకోవచ్చు కదా ఈ కాలానికి. దేవుని బిడ్డలారా, కానీ దేవుని ఎదుట ఒక కాలం ఉంది. అదేంటంటే కుదురుబాటు కాలం. ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చును. దేవుని బిడ్డలారా, ఒకదానికి కాదు, అన్నిటికీ కుదురుబాటు కాలాలు వస్తాయంట. అంటే నీ వ్యక్తిగత జీవితంలోనైనా, నీ కుటుంబ జీవితంలోనైనా, నీ ఉద్యోగంలోనైనా, వ్యాపారంలోనైనా, ఆరోగ్య విషయంలోనైనా, ఆర్థికంగానైనా కుదురుబాటు కాలములు వచ్చును. ఎందుకు ఈ మాట అంటున్నాడు? కుదురుబాటు అంటే నాకు అర్థం కాలేదు. ఏంది కుదురుబాటు అంటే ఏంటి? ఆ యొక్క కాంటెక్స్ట్ మనం చూస్తే అర్థమైపోతుంది, ఆ యొక్క సందర్భాన్ని మనం చూస్తే అర్థమవుతుంది. ఎవరు అక్కడున్నారు? పుట్టిన మొదలుకొని కుంటివాడు ఉంటున్నాడు, వాడు నడవలేకుండా ఉంటున్నాడు, వాడిని ఎవరో ఒకరు మోసుకొని రావాలి, వాడు భిక్షం ఎత్తుకోవాలి. అది వాని యొక్క జీవితం. అంటే ఎప్పటి నుంచో ఆ యొక్క అడుక్కునే ఆ పనిలో ఉన్నాడు, ఎప్పటి నుంచో ఆ శృంగారమను దేవాలయం దగ్గర కూర్చుంటున్నాడు. కానీ ఒక కాలం వచ్చింది, కుదురుబాటు కాలం. కుదురుబాటు కాలం వచ్చింది. ఈ కుదురుబాటు కాలంలో ఏమైందంటే వాడు బాగుపడ్డాడండి, వాడు బాగుపడ్డాడు. కుదురుబాటు కాలం అంటే ఏంటి తెలుసా? నీ జీవితంలో ఏదైతే ఇంతకాలం నిన్ను బాధించిందో, ఏదైతే నీ జీవితాల్లో నీవు ముందుకెళ్లకుండా నిన్ను ఒక స్థలానికి ఒక పరిస్థితికి పరిమితి చేసిందో, ఏదైతే నీ జీవితంలో నీకు తప్పుడు గుర్తింపును తెచ్చిందో, ఏదైతే నీ జీవితంలో నీ గురించి ప్రజలు వేరొక రకంగా అనుకునేటట్లు చేసిందో, అవి మారిపోయే కాలం. హల్లెలూయా. అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చును. దేవుని బిడలారా, ఆ కుంటి భిక్షకును చూసినప్పుడు అందరూ అనుకున్నారు, ఆ శృంగారమను దేవాలయం దగ్గర కూర్చున్నటువంటి ఆ వ్యక్తిని చూసి అందరూ అనుకునేవాడు, వీడు ఏం పాపం చేశాడో ఏమో, వీడు వీడిని బతుకంత ఇంతే కదా అనుకునేటువంటి వాళ్ళు. కానీ ఆ బ్రతుకును మార్చినటువంటిదే కుదురుబాటు కాలం, ఆ బ్రతుకును మార్చినటువంటిదే. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా మనకు కొన్ని కోరికలు ఉంటాయి. ఇది జరగాలి, ఇది పొందుకోవాలి, ఇది రావాలి, ఇది నా జీవితంలో నేను అనుభవించాలి. Yes, everybody will have their own desires and passions. కొన్ని కోరికలు ఉంటాయి, కొన్ని రకాలైనటువంటి ఆలోచనలు మనం వెళుతూ ఉంటాం. దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క కాలం ఒకటి ఉంది. ఏంటంటే కుదురుబాటు కాలం. అది కూడా కొన్నిటికి కాదు, అన్నిటికీ ఉంటుంది. అంటే ఈ యొక్క అపోస్తల కార్యంలో మూడో అధ్యాయంలో ఆ కుంటి వ్యక్తికి కుదురుబాటు కాలంలో అతడు బాగుపడ్డాడు. ఈ వాక్యం వింటున్నటువంటి మన ఒక్కొక్కరితో కూడా దేవుడు మాట్లాడుతుంటాడు. దేని విషయంలో నువ్వు ప్రార్థన చేస్తున్నావో, దేని విషయంలో నువ్వు ఎదురు చూస్తున్నావో, ఏ పరిస్థితిని బట్టి అయితే కృంగిపోతున్నావో, ఏ పరిస్థితిని బట్టి అయితే నీ జీవితంలో నిరాశ పడుతున్నావో, ఏ పరిస్థితి నీ జీవితంలో అది అది తొలగిపోనటువంటిదిగా ఉందో, దేవుడు అంటున్నాడు, కుదురుబాటు కాలం ఉంది. ఆ కుదురుబాటు కాలంలో నీ జీవితంలో కార్యాలు జరగలవు, నీ జీవితంలో కార్యాలు జరగలవు. నాకు వచ్చినటువంటి ప్రశ్న ఏంటంటే, మూడవ అధ్యాయం వరకు వాని జీవితంలో ఎందుకు కుదురుబాటు కాలం రాలేదు? అంటే ఎప్పటి నుంచో వాడు దేవాలయం దగ్గరికి వెళ్తున్నాడు కదా, దేవుని యొక్క సన్నిధానంకే వెళ్తున్నాడు కదా, మరి కుదురుబాటు కాలం ఎందుకు రాలేదు? ఎందుకు వాడు ముందుగానే స్వస్థత నొందలేదు? ఎందుకు ముందుగానే వాని జీవితం బాగుపడలేదు? బైబిల్లో వ్రాయబడింది, ఎప్పుడైతే దేవుణ్ణి దేవుని కార్యాలు వాని శరీరంలో జరిగాయో వాని కాళ్ళు నరాలు బాగుపడి గంతులేస్తూ దేవుని మందిరంలోకి వెళ్ళి స్తుతించడం ప్రారంభించారు. మనం నిలబడుకొని స్తుతించాం, కూర్చొని పాటలు పాడతాం, కానీ బైబిల్లో వ్రాయబడింది వాడు గంతులేసి దేవుని మందిరంలో. ఎందుకు తెలుసా? ఇప్పుడు కసితీర ఎగురుతుంటున్నాడు. ఇంతకాలం ఆ కాళ్ళు పని చేయకుండా ఉంటూ ఉండగా అందరి కాళ్ళు పని చేస్తూ ఉంటే వాడు బాధపడ్డాడు. నా కాళ్ళు ఎప్పుడు పని చేస్తాయి? నా కాళ్ళకి ఎప్పుడు నేను నడుస్తాను? నా కాళ్ళకు నడిచే యోగ్యం ఉందా? లేకపోతే నా కాళ్ళు ఏమైనా నాకు ఉపయోగపడతాయా? లేకపోతే నాకు పనికిరాని కాళ్ళుగా ఈ కాళ్ళు ఉంటాయా? ఎప్పుడైతే దేవుడు ఆ వ్యక్తిని స్వస్థపరిచాడో బైబిల్లో వ్రాయబడింది కుదురుబాటు కాలం అంట. What is that? ఆ కుదురుబాటు కాలం అంటే ఏంటిది? కుదురుబాటు కాలం అంటే it is going to be restoration period. It is you are going to receive what you didn't receive. నువ్వు ఇంతవరకు ఏదైతే పొందలేదో అది పొందుకునే కాలం, ఏదైతే నీ దగ్గర ఆగిపోయిందో అది వచ్చే కాలం. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేవుడు అంటున్నాడు కుదురుబాటు కాలం ఉంది. దేనికి? అన్నిటికీ కుదురుబాటు కాలం ఉందంట. నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు, ప్రతి పరిస్థితికి కుదురుబాటు కాలం ఉంది. నీ ఇంటిలో రక్షణ లేని వాళ్ళు ఉన్నారా? కుదురుబాటు కాలం ఉంది. నీ జీవితంలో ఒక మేలు కోసం ఎదురు చూస్తున్నావా? కుదురుబాటు కాలం ఉంది. నీ జీవితంలో ఏ దీవెన కోసమైనా నువ్వు కనిపెడుతూ ఉంటే, ఏ యొక్క అద్భుతమైన దేవుడు జరిగించాలని కోరుతూ ఉంటే, దేవుడు అంటున్నాడు అన్నిటికీ కుదురుబాటు కాలం ఉంది. అక్కడ అది కుదురుతుంది నీకు, అది జరుగుతుంది నీకు. ఏదైతే లేదో అది నీకు వస్తుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, ఆ పుట్టినది మొదలుకొని కుంటివాడైన వ్యక్తి జీవితంలో కుదురుబాటు కాలం ఇచ్చిన దేవుడు ఈరోజు మన మధ్య ఉన్నాడు, మనతో మాట్లాడబోతున్నాడు. ఆయన నీ జీవితంలో కుదురుబాటు కాలములు తెచ్చునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. నాకు అనిపించింది, వీడు పుట్టినది మొదలుకొని, అంటే దాని అర్థం ఏంటంటే చాలా సంవత్సరాల నుంచి వీడు కుంటివాడుగా ఆ డోర్ పక్కన కూర్చొని శృంగారమను దేవాలయపు ద్వారమున దగ్గర కూర్చొని వాడు భిక్షం అడుగుతుంటున్నాడు. వీనికి ఎందుకు కుదురుబాటు కాలం ముందు రాలేదు? ముందు ఎందుకు రాలేదు వీని జీవితాల్లో? ఎందుకు ముందుగానే వీడు బాగుపడలేదు? ఎందుకు ముందుగానే దేవుని యొక్క సన్నిధానంలోకి నడిచి రాలేదు, గంతులేలేదు? ఎందుకు వీడి జీవితాన్ని దేవుడు దర్శించలేదు? మన జీవితాల్లో కూడా మనకుంటాయి, ప్రభువా నన్ను దీవించు, ప్రభువా నన్ను ఆశీర్వదించు, నాకు ఆరోగ్యమే, నన్ను దర్శించు, నా జీవితంలో మేలు చేయి. Everybody will have their own type of prayers. ప్రతి ఒక్కరికి వాళ్ళ ప్రార్థనలు ఉంటాయి. మరి దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు, అన్నిటికీ కుదురుబాటు కాలం ఉంది.
అందులో నువ్వున్నావు, నేనున్నా, అందులో నీ సమస్య ఉంది, నా సమస్య ఉంది. మరి ఎప్పుడు మరి ఈ వ్యక్తికి ఏం చేస్తే దేవుడు కుదిర్చాడు అతని జీవితంలో, కుదురుబాటు కాలంలోనికి దేవుడు నడిపించాడు అనేటువంటిది దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతున్నాం. రండి, అపోస్తలుల కార్యంలో మూడవ అధ్యాయం నాలుగు ఐదు ఆరు వచనాలు చదువుకుందాం.
పేతురును యోహానును వాని తేరి చూచి మా తట్టు చూడమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు, కాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను.
పేతురు యోహానును వారు వారిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. పేతురు యోహానులు ఏమన్నారంట? మా తట్టు చూడమని చెప్పారంట. అంటే ఇప్పుడు వాళ్ళకు చెప్తుంటున్నారు, ఇంతవరకు ఏదో తట్టు చూస్తూ ఉన్నావు, ఇప్పుడు నీ తట్టు మారాలి. నీ యొక్క నీ యొక్క కాన్సన్ట్రేషన్, నీ యొక్క డైరెక్షన్, నీ యొక్క విధానం మారాలి మారాలి. అప్పుడే నీ జీవితంలో కుదురుబాటు కాలం వస్తుంది. దేవుని బిడ్డలారా, వీడు ఎవడు తెలుసా? ఇందాక నేను చెప్పాను కదా, వాడిని ఎక్కడ వాడు ఎక్కడ అడుక్కోవడానికి వెళ్తాడు తెలుసా? బజార్లో అడుక్కోడు, లేకపోతే ఇంటింటికి వచ్చి అడుక్కోడు. ఎందుకంటే ఒకవేళ వాడు ఇంటింటికి రావాలంటే వానికి ఒక బండి ఉండాలి, ఎవరో వాడిని తోయాలి, కా ఎవరో వాడిని నెట్టాలి, ఎవరో వాడిని ముందుకు నడిపించాలి. అప్పుడే వాడు ఏం చేస్తాడంటే ముందుకు వెళ్ళగలడు. వీడు ఎలాంటి వాడు తెలుసా? బయట బజార్లో అడుక్కోడంట, బయట ఇంటి దగ్గరికి వెళ్ళి అడుక్కోడంట. లేకపోతే మనం గత వారంలో చూసాము, గుడ్డి భిక్షకుడు యెరికో పట్టణములోనికి ప్రవేశిస్తుండగా పట్టణం బయట కూర్చున్నాడు. అంటే పట్టణంలోనికి వచ్చేవారిని, పట్టణంలో నుంచి పోయేవారిని అడుగుతూ ఉన్నాడు. ఎక్కడైనా అడుక్కునేవారు ఎక్కువగా ఏ ప్లేస్లు కోరుకుంటారంటే ఏదైతే మార్కెట్ ప్లేసు, ఏదైతే ఏదైతే ఎక్కువ మంది జన అక్కడ ఉంటాడు. కానీ వీని వీని కోరిక ఏంటి తెలుసా? నేను ఎక్కడ ఉండను, దేవాలయపు ద్వారం దగ్గర కూర్చుంటా. దేవుని బిడ్డలారా, వీడు ఎలాంటి వాడు తెలుసా? దేవునికి చాలా దగ్గరకు వచ్చాడు, కానీ మన జీవితంలో కుదురుబాటు కాలం లేదు. దేవునికి చాలా దగ్గరగా ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఒకవేళ వాడు మార్కెట్లో ఉంటే మార్కెట్కు ఆ శృంగారమైన దేవాలయానికి చాలా దూరం, లేదా ఊరి వెలపట ఉంటే ఎవరింటి దగ్గర ఉంటే దానికి చర్చికి చాలా దూరం. కానీ వీడు ఎలాంటి తీర్మానం తెలుసా? He is taking a best decision. తన జీవితంలో శ్రేష్టమైన నిర్ణయం తీసుకున్నాడు. ఏంటంటే, నేను అడుక్కునేది ఒకే ఒక స్థలంలో, నేను మార్చుకోను. అదేంటి తెలుసా? దేవాలయం ద్వారం దగ్గర. కుదురుబాటు కాలం ఎప్పుడొచ్చింది తెలుసా వాని జీవితంలో? వాడు అనుకుంటున్నాడు, నేను బ్రతికినంత కాలం ఈ యొక్క తలుపు దగ్గర ఉంటా, ఈ తలుపు దగ్గర నేను కూర్చుంటా, ఈ తలుపు దగ్గర నేను అడుక్కుంటా, ఈ తలుపు దగ్గరే నేను చచ్చిపోతా అనుకున్నాడేమో. వాడు అక్కడికే రెస్ట్రిక్ట్ అయిపోయాడు. ఇప్పుడు పేతురు అంటున్నాడు, మా తట్టు చూడు, మా తట్టు చూడు. అంటే అర్థం ఏంటంటే, ఇందాక నీవు ఏ రకంగా చూస్తున్నంటే పోయేవారిని డబ్బిచ్చేవారుగా, వచ్చేవారిని డబ్బిచ్చేవారుగా, నీ దృష్టి మొత్తము ఒకే దానిపైన ఉంది. ఎవరిస్తారు, ఎవరు నా జీవితాన్ని నా జీవితంలో ఏదో ఒకటి ఇస్తారు, ఎవరైనా ఏదైనా ఇస్తారా? ఇదే తలంపులో తలంపుతో ఉన్నాడండి. పేతురు అంటున్నాడు, అలా ఉంటే కుదురుబాటు కాలం కాదు. నీ జీవితంలో కుదురుబాటు కాలం ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు నీ జీవితాల్లో పని చేయని దాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, లేకపోతే నష్టాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ జీవితంలో ఉండేటువంటి గుర్తింపును ఎప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు అంటే నీ జీవితంలో నీ యొక్క దృష్టి మారాలి. ఏంటిది ఆ దృష్టి అంటే, వాడు చర్చిలోకి రాడు, చర్చిలో ఉన్న దేవుని ఆరాధించడు, ఆ సంఘములో ఉన్న దేవుని దగ్గర ప్రార్థన చేయడు, కేవలం బయట కూర్చుంటాడు. అంటే he is very close to the Lord. దేవునికి చాలా దగ్గరకు వచ్చాడు, దేవుని దగ్గరికి వచ్చినట్టుగానే ఉన్నాడు, కానీ కొంచెం బయట ఉన్నాడు. అసలు వాని దృష్టి దేవుని పైన లేనే లేదు. కుదురుబాటు కాలం ఎప్పుడు వస్తుందంటే, నువ్వు వానిలాగా చర్చి బయట లేవు, చర్చిలోనికి వచ్చావు. చర్చిలోనికి వచ్చిన తర్వాత నువ్వు ఏం చేస్తుంటున్నావు? That is very important. చర్చిలోనికి వచ్చిన తర్వాత కొంతమంది నిద్రపోతారండి, కొంతమంది ఆలోచనలో ఉంటారు, కొంతమంది ఆవలిస్తూ ఉంటారు, కొంతమంది పక్క వాళ్ళని గురించి ఆలోచన చేస్తుంటారు, కొంతమంది వివిధ రకాలు గడుపుతుంటారు. కానీ కుదురుబాటు కాలం ఎప్పుడు వస్తుంది తెలుసా? నీ దృష్టి మనుషులపైనో, నీ దృష్టి వేరొక దానిపైనో, నీ దృష్టి ఇంకొక దానిపైన అంటే కుదురుబాటు కాలం రాదు నీ జీవితంలో. ఎప్పుడు కుదురుబాటు కాలం నీ జీవితంలో అన్ని కుదురుతాయంటే, అన్ని జరుగుతాయంటే, నీ జీవితంలో కుదురుబాటు కాలంలో నిన్ను దర్శించే దేవుని వైపు చూచినప్పుడు మాత్రమే. హల్లెలూయా. ఆయన దగ్గర నువ్వు ప్రార్థన చేసినప్పుడే, ఆయన దగ్గర నువ్వు ప్రార్థన చేసినప్పుడే. దేవుని బిడ్డలారా, ఈ ఈ కుంటివాడు కూడా అదే అదే బ్యాచ్. వీడు దేవుని మందిరం దగ్గరికి వస్తాడు, దేవుని మందిరం బయట కూర్చుంటాడు. దేవుని మందిరంలో దేవుడు ఉన్నాడే, ఈ దేవుడు నాకు కుదురుబాటు కాలం ఇస్తాడు అని అందరూ చర్చిలోనికి వచ్చి వాక్యం చెప్పి సాక్ష్యాలు చెప్తుంటే వీడు మాత్రం ఏం చేస్తాడు తెలుసా? నేను బయట కూర్చుంటా. నీ జీవితంలో కుదురుబాటు కాలం ఎప్పుడు వస్తుందో తెలుసా? నువ్వు లండన్కి వెళ్ళావా, రాణి ఉండేటువంటి స్థలానికి వెళ్ళావా, రాణిని చూసావా, అది కాదు. నువ్వు నీ దృష్టి అంతా చిట్టెలుక పైన ఉంటుంది. చర్చికి వచ్చిన తర్వాత కూడా కూర్చొని ఆలోచన చేస్తుంటారు కొంతమంది. పాటలు పాడరు. పాటలు పాడితే దేవుని స్తుతిస్తే దేవుని సన్నిధి నీ కొరకు దిగి వస్తుంది. అందుకే నువ్వు ఆ పుస్సి క్యాట్ లాగానే ఉంటావు. ఏం చేస్తావు తెలుసా? పుస్సి క్యాట్ క్రిస్టియన్స్గా మనం మారిపోతాం. దేవుని సన్నిధానంలో పాటలు పాడడం, నోరు బిగేసుకొని కూర్చుంటాం. అదే పనిగా ఆడ పాటలు డిస్ప్లే చేసి అందరూ ఈడ పాటలు పాడుతుంటే మనం మాత్రం గమ్మున ఉంటాం. ఎందుకు తెలుసా? కుదురుబాటు కాలం రావాలంటాం. కుదురుబాటు కాలాన్ని ఇచ్చే దేవుని మాత్రం స్తుతించాం. మనం దేవుని స్తుతించాం. కుదురుబాటు కాలం నా జీవితాలు బాగుపడాలంట. కానీ కుదురుబాటు కాలాన్ని ఇచ్చేటువంటి దేవుని వాక్యాన్ని, బైబిల్ని తీసుకొని చర్చికి రా, బైబిల్ను చదవం. చర్చిలో కూడా బైబిల్ చదవరు కొంతమంది. దారుణమైన విషయం, దారుణమైన విషయం. నీ జీవితంలో కుదురుబాటు కాలాలు ఉండవు, నీ పరిస్థితులు కుదుటపడవు. ఎందుకు తెలుసా? You are coming to the right place but you are having a wrong attitude. నువ్వు సరి అయిన స్థలానికే వస్తున్నావు, ఆ కుంటివాడు దేవాలయం దగ్గరికే వస్తున్నాడు. కుదురుబాటు కాలం ఎందుకు అంతకాలం రాలేదంటే ఒకటే ఒకటి, వాడు బయట ఉన్నాడు, వాడు బయట ఉన్నాడు. బయట నుంచి వినబడుతున్నాయి సాక్ష్యాలు, వినబడుతున్నాయి పాటలు, వినబడుతున్నాయి వాక్యం వినబడుతున్నాయి, but he is not responding.
ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆదివారం క్రైస్తవుడు కాబట్టి దేవుని దగ్గరకు వచ్చావంటే గుర్తుంచుకో, నువ్వు లక్ష సార్లు రా, నీ జీవితంలో కుదురుబాటు కాలం ఉండదు, నీ జీవితంలో మేలు ఉండవు. ఎప్పుడు నీ జీవితంలో మేలు ఉంటుంది అంటే utilize every second when you step into the దేవుని యొక్క మందిరంలోనికి. When you step into the presence, let every second be utilized. నీ ప్రతి క్షణము ఉపయోగపడాలి. పాటలు పాడుతున్నాను, నేను పాటలు పాడాలి, నా దేవుని స్తుతించాలి. రెండవదిగా వాక్యం చదువుతున్నాను, నేను కూడా చదవాలి, నేను కూడా చదవాలి. లేదా ప్రార్థన చేస్తున్నాను, నేను ఏకీభించాలి ప్రార్థనలో. నా దేవుడు ప్రార్థనలు ఆలకిస్తాడు. వాక్యం సమయమా? ఇప్పుడు వాక్య సమయం, ఇప్పుడు దేవుడు నాతో మాట్లాడతాడు. ఆసక్తిగా నీ జీవితంలో ఎప్పుడైతే నువ్వు ఎదురు చూస్తావో నీ జీవితంలో ఆశీర్వాదాలు వస్తాయి. చర్చికి ఎలా రావాలి తెలుసా? ఇంటిలోనే ప్రార్థన చేసుకో, ప్రభా నేను నీ మందిరం దగ్గరికి వస్తున్నా. ఇప్పుడు ఒక మాట చెప్తానండి, మీకు రేపటి ఉదయాన్నే పది గంటలకు కలెక్టర్ ఆఫీస్లో, కలెక్టర్లో లేదా కలెక్టర్ ఇంటిలో మీకు అపాయింట్మెంట్ ఇచ్చారనుకో, పది గంటలకు రండి అంటే ఏం చేస్తావు? రాత్రి నుంచి ఆయన ఆయన ఇంటికి పోవాలి, ఏం డ్రెస్ వేసుకోవాలి, ఆయన ఏ ఆయనతో ఏం మాట్లాడాలి, ఆయనకి ఏ ఆయన అడిగితే నేను ఏం చెప్పాలి, నా సమస్య ఏంటంటే నేను ఏం చెప్పాలి, ప్రతిదీ ఆయన ఏం ఎట్లా ఉంటాడు, నేను ఎట్లుంటా, ఆయన ఏం చేస్తాడో నేను ఎట్లా ఉండాలి, ఇంత ప్లాన్ చేసుకుని ఉదయాన్నే కలెక్టర్ దగ్గరికి వెళ్తాం. చర్చికి ఏ రకంగా వస్తాం? ఆదివారమా, తొమ్మిది అయిందా, ఉన్నీలే వస్తాంటారులే, జరుగుతుంటారు చర్చి, ఏదో ఒక టైంలో పోదాంలే. దేవుడు నీ జీవితంలో కుదురుబాటు కాలం ఇవ్వడు, నీ కుటుంబంలో ఇవ్వడు. ఎందుకు తెలుసా? నీవు దేవుని సంఘానికి నువ్వు ఇచ్చే విలువ ఏంటో దేవునికి తెలియదు అనుకున్నావా? ఎన్ని గంటలకు వస్తాం, ఎంతసేపు కూర్చుంటాం, ఏం చేస్తున్నాం కూర్చొని దేవుడు గమనిస్తున్నాడు. వీని జీవితంలో కుదురు, చర్చిలోకి వచ్చే వాళ్ళందరికీ కుదురుబాటు కాలం వస్తే వీనికొక్కనికి అపోస్తల కార్యం మూడవ అధ్యాయం వరకు కుదురుబాటు కాలం రాలా. ఇంకొక విషయం చెప్పనా ఇంకొక విషయం చెప్పనా అపోస్తల కార్యానికి ముందు యోహాను సువార్త. యోహాను సువార్తలు ఎవరున్నారు? సాక్షాత్తు యేసు ప్రభే తిరుగుతున్నాడు. యేసు ప్రభు బయట తిరిగి అందరినీ బాగు చేస్తుంటే, చచ్చిపోయిన వారిని లేపుతుంటే వీడు మాత్రం పోనేపోడు, ఆడ ఆడనే కూర్చున్నాడు. అందుకే వాని జీవితంలో కుదురుబాటు కాలం రాలా. ఈరోజు నీ జీవితంలో దేవుని సన్నిధిలో ఏ రకంగా గడపాలి తెలుసా? ముందుగానే ప్రార్థన. రేపు రేపు ఆదివారం ప్రభువా, రేపు నేను నీ సన్నిధానికి వెళుతున్నా, నీ సన్నిధి నాకు కావాలి, నా జీవితంలో అవసరమైన మేలు దయచే, వాక్యాన్ని దయచే, నన్ను బలపరచు ప్రభువా. Come prepared. వస్తూ వస్తూ దేవుని మందిరానికి వస్తున్నా, దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు ఏముండాలి? నా చేతుల్లో బైబిల్ ఉండాలి, పాటల పుస్తకం ఉండాలి, తీసుకొని వెళ్ళాలి, బైబిల్లో ఉండేటువంటి వాక్యాలను చదవాలి. దేవుడు దేవుని నన్ను కాపాడినందుకు దేవునికి నా కానుక ఇస్తా, నా దశంభాగం ఇస్తా, కృతజ్ఞత కానుకలు ఇస్తా. Come prepared. అది నీ జీవితంలో కుదురుబాటు కాలాన్ని ఇస్తుంది.
వాడు ఇవన్నీ చేయకుండా బయట ఎన్ని సంవత్సరాలు కూర్చున్నాడో వాని జీవితాలు బయటే ఉంది, ఆశీర్వాదాలు లేవు. కానీ ఎప్పుడైతే పేతురు అంటున్నాడు, అయ్యా మా చట్ మా తట్టు తేరి చూడు, ఎందుకంటే అందరినీ డబ్బు కోసం చూసావు, ఇప్పుడు మా తట్టు చూస్తే నీకు కొత్త డైరెక్షన్ ఇస్తాం, కొత్త మార్గదర్శకం ఇస్తాం. ఏంటి తెలుసా? యేసు వైపు చూడు, యేసు వైపు చూడు, నజరేయుడైన యేసు నామముందు లేచి నడువు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కుదురుబాటు కాలం ఎప్పుడు తెలుసా? చర్చిలో నీ సమయాన్ని సద్వినియోగం చేసుకో. చర్చిలో నీ సమయాన్ని సద్వినియోగం చేసుకో. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతుంటున్నాడు. అది ప్రతి ఆదివారం చర్చిలో జరుగుతుంది. దేవుడు ఎదురు చూస్తుంటాడు, ఇప్పుడు నా కుమార్తె దేవుని స్తుతిస్తుందా, నా కుమారుడు దేవుని స్తుతిస్తాడా, ఎందుకు ప్రార్థన ప్రా పాటలకు రాడే, ఎందుకు ఆ వాక్యం సరిగా వినడే, వాక్యంలో ఎందుకు నిద్రపోతుంటారు? దేవుడు చూస్తూ ఉంటాడు. కుదురుబాటు కాలం ఈ ఆదివారం ఇవ్వాలనుకుంటాడు, కానీ మనం సమయాన్ని దుర్వినియోగం చేసి వెళ్ళిపోతాం. మళ్ళీ మనం దేవుని అడుగుతాం, ఎందుకు ప్రభువా నన్ను దీవించవే, ఎందుకు నన్ను దర్శించవే, నా జీవితంలో కాల కార్యాలు జరిగించవే? ఏది నీ జీవితంలో? దేవుని మందిరంలోకి రాకుండా బయట వాకిలి దగ్గర కూర్చుంటాడు, కానీ లోపల ఉండే దేవుని ఆరాధించడు, దేవుని దగ్గరికి రాడు. ఈరోజు నీ జీవితం కూడా అదే రకంగా ఉంటే, ఇన్ని రోజులు నీ సమయాన్ని నువ్వు వ్యర్థం చేసి ఉంటే, ఈరోజు ఒక తీర్మానం చేసుకో, ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వస్తాను. బయట వ్యర్థంగా వెయ్యి దినాలు గడుపుట కంటే నీ మందిర ద్వారమునొద్ద నుండుట నాకు మేలు. దేవుని బిడ్డలారా, మీరు అనవచ్చు, బ్రదర్ ఇందాక మీరేం చెప్పారు, దేవుని మందిరం ద్వారం, వాడు కూడా మందిరం ద్వారం వద్ద కదా ఉన్నది. మందిరము ద్వారం వద్ద కూర్చొని కొన్ని సందర్భాల్లో జనం ఎక్కువైనప్పుడు బయట కూర్చుంటాం. ఇది దేవుడు దేవుడు నాతో మాట్లాడతాడా? నీ హృదయాన్ని చూస్తాడు. నువ్వు ఎక్కడ కూర్చున్నావు దేవుడు చూస్తాడు. అక్కడి నుంచి దేవుని స్తుతిస్తూ ఉంటే, అక్కడి నుంచి దేవుని ఆరాధిస్తుంటే, అక్కడి నుంచి దేవుని ఘనపరుస్తూ ఉంటే దేవుడు మహిమపరచబడతాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు కుదురుబాటు కాలం ఎప్పుడు ఉంటుందంటే, నీకు దేవుని మందిరంలో దేవుని దగ్గరకు వచ్చి ఆరాధించే సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకుంటే. ఈరోజు ఒక తీర్మానం చేసుకుందాం, ప్రభువా I will do that. ప్రభువా ప్రతిసారి నా సమయాన్ని నేను సద్వినియోగం చేస్తాను. బైబిల్లో చూస్తే చూడండి, ఎనిమిదవ వచనం, వాడు దిక్కున లేచి నిలిచి నడిచెను, నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను. వారు నడుచుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచి. ప్రజలందరూ ఎప్పుడు చూశారు? ఫస్ట్ టైం వాడు దేవుని స్తుతించడం చూశారు, ఫస్ట్ టైం దేవుని ఆరాధించడం చూశారు, ఫస్ట్ టైం దేవుని ఘనపరచడం చూశారు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఇంకా నీ జీవితంలో ఫస్ట్ ప్రారంభం కాలేదా? మొట్టమొదటిసారిగా దేవుని స్తుతించడం, మొట్టమొదటిసారిగా దేవుని ఆరాధించడం, మొట్టమొదటిసారిగా దేవుని మందిరంలో వాక్యాన్ని వినడం ఇంకా స్టార్ట్ కాలేదా? ఈ రోజు నుంచే స్టార్ట్ చేయి. సమయాన్ని వ్యర్థం చేయొద్దు. దేవుని మందిరంలో ఏం జరిగితే ఫస్ట్ నుంచి ఉండు, చివరి వరకు ఉండు. పరీక్ష హాలుకు నీ కుమార్ని పంపించేటప్పుడు తొమ్మిది గంటలకు పరీక్ష అంటే తొమ్మిది యాభైకి పంపుతావా? ఉదయం నుంచే సతాయిస్తుంటామని, రెడీగారా రెడీగారా రెడీగారా. ఎందుకు? Important exam. నీ జీవితంలో దేవుని కలుసుకునే ఆరాధన నీ జీవితంలో శ్రేష్టమైంది. అదే నీ జీవితంలో కుదురుబాటునిస్తుంది. మర్చిపోవద్దు, కుదురుబాటు కాలం నీకు ఇస్తుంది. ఈ వ్యక్తి దేవుని దగ్గరికి వస్తున్నాడు కానీ దేవునికి దూరంగానే ఉన్నాడు. దేవునికి దగ్గర వస్తున్నాడు కానీ దేవునికి దూరంగా ఉన్నాడు. ఈరోజు దేవుడు అంటున్నాడు, కుదురుబాటు కాలం ఎప్పుడు వస్తుంది తెలుసా నీ జీవితంలో? దేవుని మందిరంలో నీ సమయాన్ని నువ్వు సద్వినియోగం చేస్తే. ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొని నా ప్రార్థన వినడం కాదు, మీరు అడగండి దేవుణ్ణి. ప్రతి ఒక్కరు దేవుణ్ణి అడగండి. నీ జీవితంలో కుదరని పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతున్నావేమో, కుదరనిటువంటి జీవిత విధానంలోనికి వెళ్ళిపోతున్నావేమో, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతుండగా, దేవా నన్ను దర్శించు, నీ శిలువ రక్తముతో నన్ను కడుగు. దేవా నా జీవితంలో దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నా, దేవుని మందిరంలో నేను సరిగా సమయాన్ని సద్వినియోగం చేసుకోలేదు ప్రభా. సిద్ధపాటు లేదు, బైబిల్ లేదు, పాటలు లేవు, ప్రార్థన లేదు, వాక్యం లేదు, ఏమీ లేకుండా పోతుంది ప్రభా ప్రతి ఆదివారం. ఈ యొక్క కుంటి భిక్షకునిగా నేను మారిపోయాను, నన్ను క్షమించు. ప్రతి ఒక్కరం దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు దేవుని దగ్గర మౌనంగా ఉండవద్దు. ఇది ప్రార్థన సమయం, దేవునితో నువ్వు మాట్లాడాలి. దేవా సమయాన్ని సద్వినియోగం చేసుకునే వ్యక్తులుగా ఉందుము గాక. సమయానికి మందిరానికి వచ్చి మందిరంలో ప్రతి క్షణము మేము సద్వినియోగం చేసుకుందుము గాక. మా జీవితాల్లో సద్వినియోగపరుచుకునే కృప మాకు కలుగునుగాక. దేవా దర్శించండి, దీవించి మహిమను పొందుమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, దేవా నీ యొక్క శక్తిని నీ నామాన్ని మేము నమ్ముదుముగాక, విశ్వసించి నీ నామాన్ని బట్టి ప్రార్థన చేయుదుముగాక. దేవా మా జీవితాల్లో నీ నామంలో నీ శక్తిని రుచి చూచుదుముగాక. పేతురును యోహానును పట్టుకొని ఉన్నట్టుగా మేము చూస్తాం ప్రభా. అవును తండ్రి, నిజమైన సేవకునికి పరిచర్యకు మేము దూరం కాకుండా ఉందుముగాక. ఈ పరిచర్య మీరు మాకు ఇచ్చిన పరిచర్య ప్రభా, దీనికి దూరం అవ్వడానికి సాతాను ఏ ప్లాన్స్ వేసినా అవి వ్యర్థమైపోవునుగాక. మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు. దేవుడు నా ఎడల చూపిన అద్భుత కార్యాలను సాక్ష్య రూపంలో మీతో పంచుకోవడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఉద్యోగరీత్యా గత ఆరు నెలల క్రితం కడప హెడ్ ఆఫీస్ ట్రాన్స్ఫర్ అయ్యాను. అప్పటి నుండి ఇప్పటి వరకు రిజర్వ్లో పెట్టారు. ఖాళీగా ఉన్న స్టేషన్లకు నా వ్యక్తిగతంగా చాలా ప్రయత్నించాను. ప్రయత్నంలో లక్షలు ఖర్చు అవుతాయి, పెట్టుకోవాలి అని నా తోటి ఉద్యోగులు సలహా ఇచ్చారు. నేనంత చెల్లించుకోలేనని మౌనంగా ఉన్నాను. ఇదే విషయాన్ని సుధీర్ గారికి చెప్పడం జరిగింది. అన్నగారు నన్ను ఎంతగానో బలపరిచారు. నీ ఎడల దేవుడు ఒక గొప్ప అద్భుత కార్యాన్ని చేస్తాడు, సాక్షిగా నిలబడబోతున్నారని ధైర్యం చెప్పాడు. కానీ నాలో జరుగుతుందో లేదో అనే సందేహపడేవాడిని. కొద్ది దినం క్రితము ఉద్యోగరీత్యా విజయవాడకు వెళ్ళవలసి వచ్చింది. అంటే అప్పుడు సుధీర్ గారికి చెప్పడం జరిగింది. అన్నగారు అప్పుడు నాతో మాట్లాడుతూ, బ్రదర్ మీరు వెళ్ళి డైరెక్ట్గా ఉన్నతాధికారులతో కలువు, దేవుడు కార్యం చేస్తాడని చెప్పారు. నేను సెక్రటరియట్కి వెళ్ళినప్పుడు నాకు ఎవ్వరూ అక్కడ తెలియదు. కానీ అనుకోకుండా దేవుడు అదే సెక్రటరియట్లో మినిస్టర్ గారిని కలిసే అవకాశం కలిగింది. మినిస్టర్ గారిని కలవడం జరిగి, ఒక సామాన్యునికి మినిస్టర్ గారిని పర్మిషన్ లేకుండా కలవడం సాధ్యం కాదు. కానీ దేవుడు నన్ను ఆ మినిస్టర్ గారిని సులభంగా కలిసే అవకాశాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు. మినిస్టర్ గారు నన్ను రికమెండ్ చేయడం, వేరే మినిస్టర్కు ఫార్వర్డ్ చేయడం, ఇద్దరు మినిస్టర్లు కలిసి నన్ను గవర్నమెంట్ వారికి రికమెండ్ చేశారు. దేవునికి నేనెంతో కృతజ్ఞను. ఈ విషయం తెలుసుకున్న కొందరు నాకు వ్యతిరేకంగా డబ్బులు ఖర్చు కానిదే నీ పని కాదు అని అన్నారు. కానీ ఫ్రైడే రాత్రి పదిన్నర గంటలకు ఉన్నధికా ఉన్నతాధికారులు మీరు రేపు వెళ్ళి వాళ్ళ ఆఫీస్లో అధికారికంగా బాధ్యతలు స్వీకరించండి అని చెప్పారు. లక్షలు ఖర్చు అయ్యే పోస్టుకు ఉచితంగా దేవుడు నా ఎడల కృప చూపించి సహాయం చేసినందుకు దేవునికే మహిమ కలుగునుగాక. సో బ్రదర్కు ట్రాన్స్ఫర్ ఇచ్చారు. హెడ్ ఆఫీస్లో ఏ పని లేనటువంటి ఒక రిజర్వ్ పోస్ట్లో ఉంచారు. చాలా బాధపడ్డాడు. ఏ పని లేకుండా కామ్గా కూర్చోవడం అనేటువంటిది అది పనిష్మెంట్ కాక ఇంకొకటి కాదండి. ఆ సమయంలో నా దగ్గరకు వచ్చి కళ్ళని నీళ్ళు పెట్టుకున్నారు. బ్రదర్ ఇలా ఉంది, దేనికంటే దానికి నన్ను వాడుతున్నారు. అప్పుడు నేను అన్నాను, దేవుడు ఖచ్చితంగా మీకు ఇస్తాడు. కానీ ట్రాన్స్ఫర్ జరుగుతున్నప్పుడు వీళ్ళ సతీమణి వినీల నాకు ఫోన్ చేశారు, బ్రదర్ ట్రాన్స్ఫర్ రాలేదు బ్రదర్, ట్రాన్స్ఫర్ కడపకు వచ్చింది కానీ పోస్ట్ ఇవ్వలేదు. నేను అన్నాను, మీరు దేవుని శక్తిని చూస్తారు, ఖచ్చితంగా చూస్తారు. మీరు చాలా ఖర్చు అవుతుందంట బ్రదర్, దేవుడు సహాయం చేస్తాడు, అద్భుత రీతిగా జరుగుతుందని చెప్పాను. సో ఒకరోజు రాత్రి బ్రదర్ విజయవాడకు పోతూ నాకు ఫోన్ చేశారు. బ్రదర్ నేను విజయవాడకు వెళ్తున్నా కాబట్టి ప్రార్థన చేయండి నా ప్రయాణాన్ని. వెంటనే పరిశుద్ధ ఆత్మ దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నప్పుడు నేను చెప్పాను, బ్రదర్ రేపు మీరు విజయవాడకు వెళ్ళినప్పుడు అక్కడ ఖచ్చితంగా సెక్రటరియట్లో అధికారులను కలవండి, దేవుడు సహాయం చేస్తాడు. బ్రదర్ బ్రదర్ అడిగింది ప్రయాణక్షేమం, ప్రయాణంలో నేను క్షేమంగా వెళ్ళి రావాలి. కానీ దేవుని ఆత్మ చెప్పినటువంటి మాట, అధికారులను కలవండి. తనకెవరు తెలియదు అధికారులు అక్కడ సెక్రటరియట్లో, కానీ వెళ్ళాడు. సెక్రటరియట్ వెళ్ళిన తర్వాత పైకి వెళ్దామని పైకి వెళ్ళి చూస్తే అక్కడ మినిస్టర్ ఉన్నాడు. మినిస్టర్ గారిని అపాయింట్మెంట్ లేకుండా కలవడం చాలా కష్టం. కానీ అడిగాడు, నేను కలవచ్చా అంటే మినిస్టర్ గారు రమ్మన్నారంట. మినిస్టర్ గారితో మాట్లాడడం, ఆయన వెంటనే స్పందించడం, వెంటనే అప్పటికప్పుడే లెటర్ రెడీ చేయడం, దానిపైన సంతకం చేసి ఫార్వర్డ్ చేయడం, ఇంకొక మినిస్టర్కి చెప్పడం, వీళ్ళిద్దరు కలిసి అధికారులకు చెప్పడం, ఏ ఖర్చు లేకుండా ఈరోజు తిరిగి ఒక మంచి స్థలంలో పోస్ట్ రావడానికి ప్రభు కృపనిచ్చాడు. హల్లెలూయా, దేవునికే మహిమ కలుగునుగాక. అది ప్రభులో ఉన్నటువంటి శక్తి. లక్షలు ప్రక్కన ఉంటే కానటువంటిది లక్షలు లేకుండా చేశాడు. హల్లెలూయా, దేవునికే మహిమ. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.